Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs.
ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ చూపించబోతున్నాను.
అచ్చం హోటల్ స్టైల్లో లాగా మంచి టేస్టీగా, చాలా అంటే చాలా రుచిగా, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఇలా కొబ్బరి చట్నీ చేసేసుకొని అన్ని రకాల టిఫిన్స్లోకి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, అచ్చం హోటల్ స్టైల్ లాగా మంచి టేస్టీగా ఈ కొబ్బరి చట్నీని ఎలా చేయాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ కోసం నేను ఇక్కడ ఈ సైజ్ కొబ్బరి చిప్పల్ని రెండు తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా ముక్కలుగా చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో మరీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మెదిగిపోతుంది కాబట్టి ఇలా చిన్న సైజ్ ముక్కలుగా రెండు చిప్పల్ని కట్ చేసేసుకోవాలి. ఇలా రెండు కొబ్బరి చిప్పల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో రెండు కొబ్బరి చిప్పలకి సరిపడా నేను ఇక్కడ 10 నుంచి 15 దాకా పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉన్న పచ్చిమిర్చి, కారం గల పచ్చిమిరపకాయలు అయితే కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి. అల్లం అనేది ఎక్కువ అవసరం లేదు, ఇలా కొంచెం చిన్న సైజ్ అయితే సరిపోతుంది. ఇలా చిన్న అల్లం ముక్క వేసేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చితో పాటు ఈ అల్లం ముక్కను కూడా కలిపి వేయించేసుకోవాలి. డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోకుండా ఇలా వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి అల్లం ముక్క అంతా బాగా వేగినాయి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పచ్చిమిర్చిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసేసుకున్నాక అలానే ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం ముక్క కూడా మొత్తం వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. చింతపండు ఇదైతే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కొంచెం చింతపండు వేసుకొని అలానే కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అలానే ఇందులోనే రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా కొబ్బరి ముక్కలు నలిగేంత వరకు మాత్రమే కొంచెం నీళ్లు మాత్రమే పోసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. నీళ్ళు అనేది అస్సలు ఎక్కువ పోయకూడదండి. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంటుంది కదా, మరీ నీళ్ళు అనేది కూడా ఎక్కువ పోయలేదు. ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు టీ గ్లాస్ తీసుకున్నానండి. ఈ గ్లాస్తో చిక్కటి పాలు పోసుకోవాలి. చట్నీలో నీళ్ళకి బదులు ఇలా చిక్కటి పాలు పోసుకొని గ్రైండ్ చేసుకుంటే కొబ్బరి చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి, ఎక్కడ అనేది పలుకులు ఉండకూడదు. చాలా అంటే చాలా మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఈ కొబ్బరి పచ్చడిని అంతటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. పచ్చడంతా ఇలా బౌల్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు కొబ్బరి పచ్చడికి పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ల పచ్చిశనగపప్పు, అలానే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, అలానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే 2 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. పోపు గింజలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ పోపు అంతా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి.
అలానే కొబ్బరి చట్నీలో పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ చాలా రుచిగా ఉంటుందండి. పోపంతా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసేసుకోవాలి. కరివేపాకు పోపంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని మనం ఇందాక బౌల్లోకి తీసుకున్న కొబ్బరి చట్నీలో వేసేసుకోవాలి. పోపంతా వేసేసుకొని ఇప్పుడు ఈ పోపంతా చట్నీలో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవటమే. ఈ విధంగా పచ్చిశనగపప్పు అక్కడక్కడ తినేటప్పుడు తగులుతూ చట్నీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇలా హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ చేసుకుని ఇడ్లీ, దోశ, పునుగు, బోండా ఇలాంటి వాటిల్లోకి నంచుకుని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.